ఫిట్ చేశా.
ఇద్దరేని ఆయన ఏమని చేసావు? కోమట్లు అంటావు ఆయన.
ఆయన చేయలేదు,
మరి ఆయన చెయ్యి, మర్చిపోతాం ఫోను.
చేస్తా.
అన్నం అన్నం అన్నం
ఈ అబ్బాయి చేసా కానీ అన్నం పెడితే తింటా, పెట్టండి పెట్టచ్చుగా కనుక.
అది వెనకాల పెట్టుకో, నాటకం ఆడుకో. వెనక నేను వెళ్ళాలనా?
ఈరోజు సరుకులు వచ్చినాయి నీకు,
నాకు నువ్వు సరుకులు అయితే పెద్ద నువ్వు ఇచ్చేసినట్టు బిల్డప్ ఇచ్చేస్తున్నావు ఏంటి?
సరుకులు వచ్చినాయి ఈరోజు. నువ్వు నాకు కొంచెం అన్నం పెడితే సంతోషంగా తింటా.
సంతోషంగా నీకు పెట్టాను, అది వెనకాల తీసుకో. నేను వెనకాల వెళ్ళాను.
అమ్మ గోల పోయింది రా నాయన, సరుకుల గోల పోయింది, ఇంట్లో సరుకులు వచ్చినాయి, టెన్షన్ పోయింది.
దొంగ మొక్క దేవుడు ఆయన సాయం చేసేయండి ఇవ్వకుండా.
ఏదో ఒకటి సరుకులు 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 అంది. ఎట్లన్నా దేవుడు సరుకులు పంపించిండు, కొన్ని కొన్ని కాదు కుప్పలు కుప్పలు పంపించిండు.
అందరూ ఊరికే చిన్న చిన్నగా పంపేవారు కానండి ఇద్దరు. శ్రీదేవి గారు తిరుపతి వాళ్ళని అన్ని బోల్డ్ ఎక్కడి వెనకాల.
నా వెనకాల కూడా పెట్టినా, ఇదిగో నా వెనకాల కూడా ఉన్నాయంట మరి.
నీ వెనకాల ఎలాగ ఇంట్లో పెడతాను అయితే. ఇవ్వనండి
భలే చూపించింది. కింద కూడా కింద వేసినవేంది?
ఈ బియ్యం ఇవి నేను కింద పెట్టాను.
బియ్యం కూడా వచ్చినాయిలే. ఐదు కేజీలు, ఐదు కేజీలు అయ్యి ఐదు కేజీలు
చాలండి. ఇంక జనవరి వరకు బంగారం అండి.
ఇంకా చాలు.
తర్వాత ఇంకా మూడు నెలలు కూడా నాకు ఉంటాయండి.
ముళ్ళు లేని చేప తీసుకోవాల్సింది, ముళ్ళులు ఉన్నాయి.
అబ్బా ముళ్ళు లేని చేప ఉంటుంది అసలు.
ఉంటుంది
మట్టగరుస
ఉంటుంది. ముళ్ళు లేదంటే మట్ట కరస అంటావు.
మట్టగరుస ఉంటుందమ్మా. నా అబ్బాయి కూడా అహంకారం లేదు చూసావా? ఇలాంటి గుడిసెలు ఇలాంటి రూమ్లో వచ్చాడండి అబ్బాయి. ఎలా చెప్పుకుంటున్నాడు చూడు. ఏంటి
ముళ్ళు గుచ్చుకుంది,
ఎక్కడ లోపల కూర్చుందా? భోజనం చేసేటప్పుడు మాట్లాడొద్దు అన్నాను.
నా నాలుగుకి గుచ్చుకుంది అది, గొంతులో గుచ్చుకోలేదు, నాలుగుకి నాలుగుకి గుచ్చుకుంది అది.
వచ్చేసిందా? వచ్చేసిందా? జాగ్రత్త. ఎలాగ సురుక్కుమన్నాడు ఆపేయాలి కంఠం నొక్కకుండా.
ఇదే ఈ ముళ్ళులతోనే భయం చేప తినేటప్పుడు.
నాకు అందుకే భయం. కానీ చేప మంచిది
కళ్ళకు మంచిదంట చేప తినండి అందరూ.
కళ్ళకి, ఆర్ట్కి.
హార్ట్ కూడా మంచిదేనా?
కళ్ళకి ఆర్ట్కి మంచిది, కళ్ళకి నాకు తెలియదు మరి.
కళ్ళకు కూడా మంచిదే.
చాలండి బాబు, నా వీడియో కట్టేము ఇంతసేపు.
ఉండని
ఎందుకు ఇంతసేపు సోది
kanakam kanakam చేప టేస్ట్ బాగుంది కానీ మధ్యలో ముళ్ళు డిస్టర్బ్ చేస్తున్నాయి kanakam నన్ను.
మాట్లాడుకో. అది అన్నం వెనకాల ఉంది పెట్టుకోకావాలి, తర్వాత మానే.
ఈ ముళ్ళులు ఎందుకు వచ్చినాయి మధ్యలో? అసలు చేపకు ముళ్ళు ఎందుకు పెట్టిండు దేవుడు?
నీకు బాడీ ఎందుకు పెట్టాడు దేవుడు?
బతకడానికి బతకడానికి.
అలాగే ఆటలకి బతకడానికి. శరీరం గమ్మున అందరూ గమ్మున పట్టేసుకోకుండా చేపను ఆ ముళ్ళు పెట్టాడు దేవుడు.
ఓ ముక్క చేప ముక్క ఫ్రై ఈ వద్దు, అది కావాలి.
అయ్యో ఓయ్ వేసుకో వెళ్ళి, నేను లేక నీకు ఎక్కడి నుంచి చెప్పు.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో మండం చాలు నాకు, ఆ మాట చాలు.
చూసారా ఎప్పుడంటే పోను ముక్క చాలా అని అన్నారు కదా, నువ్వు ఇంకో ముక్క అంట. పెద్ద ముక్క కొంచెం, పెద్ద ముక్క నాకు.
ఏదో చేతికి అదే వచ్చింది మరి, ఎందుకో చేతికి అదే దొరికింది ఎందుకో నాకు తెలియదు.
పెద్ద యాక్షన్ చేయకే,
నేనేమో తీసుకోలేదు కనుక అదే వచ్చింది, నాకేం తెలుసు చెప్పు.
పెద్ద ముక్క వేసుకోవద్దు అన్నాను చెప్తాను నీ సంగతే.
కాదు అదే వచ్చింది, ఇదిగో ఇది ఇదో ఈ ముక్క వచ్చింది.
ఎక్కువ తినకూడదు, హార్ట్ అటాక్ వస్తుంది మరి, జాగ్రత్త.
ఎవరికి?
నీకే ముసమ్మ బొబ్బ ముసలోడు కాకపోయినా వచ్చేస్తుంది ఓ తినేస్తా అంటే.
ముసలోడిని కాదు నేను, ముసలోళ్ళకి వచ్చింది కనుక నాకెందుకు వచ్చింది?
నా వీడియో ఒకటే తప్పడతారు ఎవరు బెంగళూరు ఆవిడ పెట్టి అలా అనకూడదు అంటే అది జోకు వీడియోకి అవటానికి అంతే తప్ప రియల్ కాదండి. అది రియల్గా అయితే నేను ఎక్కడెక్కడ దాచేస్తాను అని కూడా ఉంచను కదా.
పాప నన్ను బా నన్ను బాగా చూసుకుంటుందండి.
పోనీలేండి,
నిన్న నిన్న
నేను క్రిత జన్మలో నాకు మగపిల్లడు ఎలాగా లేడండి ఈ జన్మలోని. పోనీలేండి కొడుకు అనుకున్నాను, తింటున్నాడు.
నిన్న ఇంత పెద్ద కేక్ ముక్క తెచ్చింది పాప. ఆవిడ తినేది కేక్ ముక్క ఎప్పుడు, కానీ ఈసారి నాకు తెచ్చింది పాపం. ఇంకా ఏం తెచ్చింది? అమెరికా నుంచి చాక్లెట్ ఒకటి తెచ్చింది. మళ్ళా ఇంకోటి ఏం తెచ్చింది, బన్ను ముక్క పెట్టింది. పర్లేదు బాగానే పడుతుంది. ఇలానే నాకు ఇంకా పెట్టాలని పెళ్ళయ్యే వరకు నేను కోరుకుంటున్నానండి.
అంటే పెళ్ళి అయ్యాక మానేస్తావా?
పెళ్ళైన తర్వాత వద్దులే, మళ్ళీ అప్పుడు కూడా తింటే బాగోదు.
ఓహో మానేస్తావా నువ్వా? అయ్యో భూమి ఉన్నంతకాలం నేను భూమి ఉన్నంతకాలం నన్ను వదలవు నువ్వు. ఎందుకు? అందుకు అంతే ప్రేమ వాళ్ళు కదండి.
దిష్టి తగిలిద్ది అట్లా చెప్పకు నువ్వు.
ఎందుకు నేను చెప్పకపోతే నువ్వు తింటంటే వాళ్ళకి అంటలేదా? అదే అంటున్నారు, మంచమే కూర్చుని ఎందుకు తినేస్తున్నావు అని అడుగుతున్నారు నన్ను అందరూ. ఉన్నాయి నీకు సిగ్గు ఉండాలి కదా, మంచం చైర్లో కూర్చోవాలి.
దర్జా నా ఇల్లు అనుకున్నా కాబట్టి మంచం మీద కూర్చొని తింటున్నా. అదే నీ ఇల్లు ఇది అనుకుని ఉంటే నేను కింద కూర్చొని తినేవాడిని.
అమ్మ నా ఇల్లు నీ ఇల్లు అని కదా, మంచమే తినకూడదు అన్నం.
ఛత్రపతి, నా చెయ్యే వంచాలని చూసినావు నేను, నువ్వు ఈ చెయ్యిని చూద్దాం.
అలాగే <laughs> నేను ఎప్పటికైనా నేను ఉంచుతాను నేను, సరేనా? ఓకే
బాడీ పెంచింది ఇలా దేనికి అనుకున్నావు?
అలాగే అలాగే. ఆ బాడీ ఎందుకు పనిచేయదు, నేను కొట్టిగాడు కొడితే నిన్ను.
అంత సినిమా లేదు. నీ చెయ్యి ముక్కలు ముక్కలు చేస్తా.
నేను ఎలా ఏటవాళ్ళగా కూర్చున్నానండి, నేను ఏదో దొబ్బేశాడు చేతులుంచి, మరీ నన్ను అలా కుట్టేస్తున్నాయి.
ఏంది ఇక్కడ దోమలు ఉన్నాయి ఏంది ఇంట్లో? మంచం కింద దోమలు ఉన్నాయా ఏంది? కాళ్ళు మొత్తం కుట్టేస్తున్నాయి.
దోమలు తడుపు చెప్పవలసిందమ్మా.
ఎన్ని కుట్టినాయో.
ఆకలుండదు దాహం ఉండదు సరుకులొచ్చినయి, ఈ పీనాసుడికి పెట్టకుండా నేనే తింటాను ఆరు నెలలు.
ఎవరికి పెట్టకుండా నువ్వు నాకు
ఆడు కూడా నిండే మంచోడు అంటాడు చూసా, అమ్మని బాగా చూసుకుని మంచి అబ్బాయి అమ్మ అంటున్నాడు.
మంచోడిని కాబట్టే మంచోడు అంటారు అందరూ. అది తెలుసుకో నువ్వు ముందు. కామెడీ చేస్తా నేను, కామెడీ చేస్తా. కామెడీని సీరియస్ అనుకోవద్దు ఎప్పుడైనా. కామెడీని కామెడీలా చూడాలి, సీరియస్ని సీరియస్లా చూడాలి.
అమ్మయ్య సరుకులు కూడా మన మందులు కూడా నెల నెల కొనుక్కోకర్లేదండి.
నాకు సరుకుల బాధ పోయిందయ్యా.
నెల నెల ఇప్పింతాను అన్నారండి మందులు. ఓకే, బాబా ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు. మళ్ళీ జనవరి వస్తుందండి, షిరిడికి వెళ్ళాలండి, పెద్ద తిరుపతి వెళ్తామండి.
తిరుపతి ఒక్కటి వెళ్ళాలి ఇంకా.
రెండు వేలు ఇచ్చారండి. ఈ పినాసోడికి కుదరదు అంటే కుదరదు అంటున్నాడు. కానీ ఆంధ్ర నుంచి నాకు ఫ్రీ టికెట్ అండి.
తిరుపతి ఒక్కటి.
ఈ అదొకేమో టికెట్ కదండి, అలా వెళ్తారు.
నీ ఫ్రీ టికెట్కి నీకు దండం తల్లి. బస్సులు మారుకుంటూ మారుకుంటూ పోవాలి.
అది వెళ్తే టికెట్ తీసేస్తావా?
ఎవడు పోతాడు? ట్రైన్ ఎక్కుదాం, ఇక్కడ ట్రైన్ ఎక్కుదా అక్కడ దిగుతాం.
ఓకే, ఇంకా మంచిది వెళ్తే. కానీ ముక్కు లేట్ వద్దమ్మా, ఎప్పుడు కూడా వెళ్ళిపోవాలి. ఎంత దేవుడున్నావయ్యా సాయిరామ ఉన్నావయ్యా, ఈశ్వరుడి పార్వతి ఉన్నారయ్యా, నాకు సరుకులు ఇప్పించారయ్యా, మానవ రూపంలో మా రాజులతోటే ఇప్పించారయ్యా. ఏ ఊరు అన్నారు? అదే పేరు మర్చిపోతున్నాను నేను. ధవళేశ్వరం కాదు, ఏ ఊరు
నాకేం తెలుసు,
మరి? రెండు మూడు సార్లు చెప్పాను కదా నేను.
ఆ ఊరు మీ ఊరు పక్కన నీకు తెలియాలి.
ధవళేశ్వరం, రావులపాలెం. రావులపాలెం అబ్బాయి సరుకులు మందులు అన్ని ఇద్దరు ఫ్రెండ్స్ అండి. ఒకరు నాలుగు వేలు వేశారు, ఒకరు ఐదు వేలు సరుకులు అండి. హ్యాపీ అండి. ఇప్పింతే అలా కడుపు నిండా ఇప్పించాలండి, అద్దాకలతో ఇప్పించకూడదు. మనం ఫుడ్ పెట్టినా వేరే వాళ్ళకి ఇప్పుడు సాయితీ పెడుతున్నాను చూడండి, పీకులు దాకా ఏ అని తినేస్తున్నాడు. అలా పెట్టాలండి ఎవరైనా సరే.
చేప ఎవరిది? నాది.
ఓయ్ ఫ్రీ అంటే నాకు ఇచ్చారు.
అవును, ఆయన ఫ్రీగా ఇవ్వకపోతే డబ్బులు కట్టేవాడినిగా నేను.
ఓయ్ నా నా చేపది,
నువ్వు అంత సినిమా వద్దు. చేపలు కొన్
నీకు అంతకన్నా సినిమా వద్దు, నాకు ఫ్రీగా ఇచ్చాడు వాడు చేప.
చేపలు ఇప్పిస్తా అని ఎవడు తీసుకుపోయిండు రోడ్డు మీదకి నిన్ను?
నువ్వు తీసుకెళ్ళిన సాహిత్యం గుండెల మీద చేసుకొని నాకు ఇచ్చాడు వాడు చేప, నాకని ఫ్రీ ఇచ్చాడు.
ఆయన పిలిచింది ఎవరిని? నన్ను.
నిన్ను నమ్మని పిలవమన్నాడు నన్ను, అప్పుడు పిలిచావు.
అమ్మ అమ్మని పిలవమనలేదు, నన్ను పిలిచిండు. బాబు రా అన్నాడు. పోయినసారి వినాయకుడు బొమ్మకు పిలిచేటప్పుడు నన్ను పిలిచిండు, వినాయకుడు బొమ్మ ఇచ్చిండు, వీడియోలు తీ అన్నాడు, తీసిన. ఇప్పుడు నన్నే పిలిచిండు, వినాయ వీడియో తీ అన్నాడు, చేపలు ఫ్రీగా ఇచ్చిన.
ఇదిగో ఒక బొమ్మ అంటే నీ ఇంటికి పట్టుకెళ్ళిపోతావా? ఏమ్మా వినాయకుడు బొమ్మ ఒకటి పట్టుకెళ్ళు.
నీ చేతుల మీద ఇలా లక్ష్మీదేవి సాజిద్కి రావాలి అని ఇవ్వు. నేను పట్ వినాయకుడినే నా నీ చేతుల మీదుగా ఇలా ఇవ్వు.
వినాయకుడు వినాయకుడు ఆశీస్సులు ఉంటే చాలు నీకు. పోనీలు ఆయన నోటితో అన్నారు పట్టుకెళ్ళు.
వినాయకుడా పోదామా మా ఇంటికి?
వెళ్ళమ్మా, వెళ్ళి బాగా వీడిని మొట్టుతో ఉండే, ఏమన్నా తప్పుడు వేసా ఫోన్ ఎత్తమన్నప్పుడు ఎత్తకపోతే మొట్టుకే మొట్టు నువ్వు
నాకు ఈ బుజ్జి వినాయకుడు కావాలి.
పట్టుకెళ్ళి నీ ఇష్టం.
బుజ్జి వినాయకుడిని తీసుకొని పోతున్నా,
ఫస్ట్ నువ్వే తీసావు కదా, అది మంచి మోల్డ్, అది ఇప్పుడు జనరేషన్ మోల్డ్.
నేనే తీసింది. అవును,
పోనీలే నాయన నువ్వు నేను అయ్యాయి
నా వినాయకుడు నా దగ్గరకే వస్తాడు చూడు. నేను తీసిన వినాయకుడు నా దగ్గరకే వస్తాడు. అదృష్టం ఉండాలి కనుక దేనికైనా.
అంతే.
వినాయకుడిని పెట్టి కనకమ్మ అన్నా తమ్ముళ్ళు ఇద్దరు అనేది పాపం.
తమ్ముడు తీసుకెళ్ళిపోతున్నాడండి, ఏం చేయని చెప్పండి. నా మనసు బాధపడుతుందండి.
ఎందుకు బాధ అమ్మ?
బట్ బాధపడతామంటే అలా కదా మరి, అంతే కదా.
బాధపడుతూ ఇయ్యకమ్మ నువ్వు.
మా ఇంట్లో ఉండి బయటకంటే మరి అనుకుంటాం అలాగని. బాధ ఎందుకు పడతాం? నువ్వు నేను ఒకటే కదా, అక్కడున్నా ఒకటే ఇక్కడున్నా ఒకటే. ఏ పండు పొలం తెచ్చినప్పుడు మాత్రం కొంచెం కొంచెం పెట్టు, మళ్ళీ నువ్వే తినేది కానీ.
ఓకే.
పట్టి ఏం పెట్టట్లేదమ్మా నువ్వు. ఏమన్నా తెచ్చినాడు ఒకటి అక్కడ పెట్టావు అనుకో, తర్వాత మళ్ళీ నువ్వు నువ్వే చేసుకో.
మా అమ్మమ్మకి ఇస్తలే వినాయకుడిని.
ఇంకా మంచిది.
ఈ వినాయకుడిని చూసుకొని నీ పిల్లోడిలాగా నీకు మంచి జరుగుద్ది అని చెప్తా.
ఇక్కడి నుంచి అక్కడ ఎలా పట్టుకెళ్తావమ్మా? బస్సులో కారులో వద్దు, నువ్వే పట్టుకున్నావు, నువ్వే తీసుకో, నీకే మంచిది.
వద్దులే బాగోదు.
అన్ని శుభాలు జరుగుతాయి తెలుసా. ఇప్పుడు నాకు ఆ ఇంట్లో పెట్టుకున్నా కాడి నుంచి అందరూ చెడ్డ జరిగేస్తున్నారు. ఏమన్నా చెడ్డ జరిగిందా? మరి అన్ని శుభాలే. మనం ఏంటంటే ఆయన పూజించలేదు, నాకు ఇంట్లో ఇష్టంగా పట్టుకెళ్తున్నాను తండ్రి అని చెప్పి తెచ్చుకున్నా. మనం పూజ చేసుకున్నాం, ఓ ఓటు పెట్టి పూజ చేసుకున్నాం, అది గంగలో కలిపేసాం. అది గంగలో కలపకుండా పూజ చేసుకుని ఇంట్లో ఉండకూడదు. మళ్ళీ పందిరి నీడలో అన్నం పెట్టుకో. ఇంకా జాబిల్లి అట్టుకుంటు తిను.
ఆ ముక్క కూడా వేసుకోమంటే వేసుకో.
యాక్షన్ చేయకు, నాటకం చెప్తున్నా నాకు.
ఇదంతా ఫ్రై చేసుకున్నా అయిపోయేది, బాగుండేది. ఫ్రైయే బాగుంది,
ఇగురు పులుసు బాలేదా మరి?
పులుసు కూడా బాగుంది. కానీ ఒక్క పూట ఒక్క పూట తినడానికి పులుసు బాగుంది. కానీ పదే
అదే ఇదే ఇది కూడా రెండు రోజులు ఉంటుంది తెలుసా. చేపల కూర రెండు రోజులు ఉంటుంది.
ఇదైతే ఫ్రై ఫ్రై అయితే ముక్కలు ముక్కలు తినేవాళ్ళం.
ముస్కాన్ని భోజనానికి ఎగద్దాం, లేదు అంటే కొంచెం దుర్గాకి ముక్కేసి పట్టుకెళ్దాం. ఆ సెల్లకి
ఏంది ఎన్ని ఎన్ని ముళ్ళులు ఉన్నాయి దేనికి?
ఉంటాయి, ఎందుకుండవమ్మా. ఇంకా చిన్న చేప అయితే ఇంకా మరీ దారుణం. ఇంకొక ఆయనకి చాలా ఉన్నదంట, ఆవిడకి ఎప్పుడు ఏది లేకపోయినా సరే నాకు ఫోన్ కొడితే నేను లొకేషన్ పెడితే పంపించేస్తాను అన్నారంట. రెండోసారి రెండో సారి మాట్లాడింది. ఆయన చూసావా వీడియో కాల్ చేసి వద్దాం అంటున్నాడు.
అవును,
ఎంత ఇష్టం చూడు అభిమానులు.
ఎంత ఇష్టం నువ్వంటే ఎంత ఇష్టమా. ఈ రెండు ముక్కలు సరిపోలేదు, ఇంకో ముక్క తింటా.
యాక్షన్ చేయకు. అదా అది తిను, సాయంత్రం తినొచ్చు కదా ఒకేసారి ఎందుకు?
ఇంకా ఇంకా తినాలనిపించదు, తింటే నేను ఒకేసారి తింటా, ఇంక రెండోసారి తినాలనిపించదు నాకు. అందుకే ఒక్క ఒక్కసారి కూర్చున్నా అంటే ఒక పని పూర్తయిపోవాలి అంతే. మళ్ళీ దానిపైన ధ్యాస పెట్టుకోకూడదు, సాయంత్రం తిందాంలే అవన్నీ ఉండకూడదు. ఇంకా చిన్న ముక్క తింటున్నా ఈసారి. కానీ ఇది పుల్ల పుల్లగా ఉంది, బాగాలేదు, అదే బాగుంది.
పుల్ల పుల్లగా అంటే నిమ్మకాయ పిండాను నేను.
పిండకూడదు నిమ్మకాయ దీంట్లో.
చేపల పులుసు నిమ్మకాయ అందరూ ఇష్టపడతారమ్మా. నువ్వే ఇక చిన్నప్పుడు నువ్వు ఇలాగే ఉన్నావు కదా, లేత లేతగా.
కరెక్టే,
అక్కడ పాట పాడేవు చూడు, అప్పుడు ఇలా ఉన్నావు, మీసాలు వచ్చిరా దాంట్లో.
అవును కరెక్టే, ఇలా ఉన్నా. అవును,
వీళ్ళు ఎవరు మరి ఇలా నాకు పెడుతున్నారు ఏంటో.
చిన్న పిల్లలు కూడా వదిలిపెట్టట్లేదు నిన్ను.
కొత్త కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారమ్మా. పొద్దున మళ్ళీ వీడియో కలిసి వచ్చే మాట్లాడుతున్నాడు, చూపించు అని, ఎక్కడున్నారు ఏంటి అని. సరుకులు కొనుక్కుంటున్నానమ్మా, చేపలు సాజిస్తే కొన్నాడు, వదిలి బాగా అడిగి అని.
ఆ నాలుగు ఈ నాలుగు పెడితే మన ఫ్రిడ్జ్ వచ్చేసింది అసలు. చూసావా ఆశకి ఎంత ఉంటుంది అంటారు అదే.
ఈ నాలుగు వేలు దాచిపెట్టు.
దాచి పెడితే ఇంకొక రెండు ఓ వేసుకుంటే ఫ్రిడ్జ్ ఎంతో అడుగు చిన్నది కొనేద్దాం, ఉంటే అయిపోతుంది. సరదాగా అలా ఇల్లు వచ్చేద్దాం ఇక్కడ.
ఆఫర్లో కొందాం.
ఎందుకు ఎడుతున్నాడు మా అన్న జగన్ అన్న?
పాపం జగనన్న చాలా బాధపడుతున్నాడు,
ఎందుకు
చివరికి వైఎస్ఆర్సీపీ పార్టీలో చిన్న నాయకుడి నుంచి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరూ.
ఓడిపోయిండు. సౌండ్ తగ్గిను.
ఇది చూసావా ఎలా కలుతుందో చూసావా?
పాటలు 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 కావాలి, ఇరవై నాలుగు గంటల పాటలనే వింటా ఉంటుంది ఇంకా లేచిన దగ్గర నుంచి. ఏమన్నంటే ఎవరో మనుషులు ఉన్నట్లు ఉంటుంది అంట పాటలు ఏంటంటే. భలే చెప్పింది డైలాగులు. సినిమా చూస్తుంటే మనుషులు ఉన్నట్టు ఉంటుందంట.
గంట అయ్యింది నువ్వు పెట్టక్కడ వీడియో, మరి ఎన్ని గంటలు ఉంచుతావో మరి. ఈ తరపు షార్ట్లన్నీ కూడా మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోతున్నాడండి, లెంత్ వెళ్ళిపోతున్నాడు. కట్టే ఇంకా,
ఇప్పుడు పాట వినడం అంత ముఖ్యమా నువ్వు?
అందుకే కట్టేయమ్మా.
ఓకేనండి, బాయ్ అండి. పాటలు వినిద్దంట, సినిమాలు చూసిద్దంట, అవి మనం వినకూడదు. ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి, నమస్తే అండి, టాటా అండి, బాయ్ బాయ్ అండి, సీ you అండి. Kanakammaకు నిద్ర వస్తుంది, అందుకే ఆరాటపడదండి. ఇట్లా ఆ సంతోషం వచ్చినా కింద పడిపోయిద్ది, బాధ వచ్చినా కింద పడిపోయిద్ది. ఈరోజు సరుకులు వచ్చినాయి ఇంటికి, అందుకని సంతోషం ఉప్పొంగిపోయి ఇట్లా ఊక్కుంటూ నిద్రలోకి వెళ్ళిపోతుందండి. ఓకేనండి.
ఆ తెచ్చిన అబ్బాయి కూడా చాలా సంతోషంగా ఉన్నాడండి, నన్ను చూసో మురిసిపోతాడండి ఆయన. కానీ ఒకటే బ్యాడ్ అండి, నన్ను అరవై ఐదు ఏళ్ళు అంటే నాకు అదే బాధగా ఉందండి. అరవై ఐదు ఏళ్ళు అంటే అవ్వ.
నాకు నవ్వు వచ్చింది కానీ ఎందుకులే నవ్వకూడదని ఊరుకున్నా. పెట్టింది పెట్టింది రా.